ఈరోజు దాదాపు 2 గంటల 30 నిమిషాలు కావస్తుంది, కొద్దిగా ఆలస్యమైంది. ఘాటు దగ్గర పోయి వారికి నివాళులు అర్పించి అక్కడ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగా రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించినందుకు మీ అందరికీ పేరు పేరు నా చేతులెత్తి ముందుగా నమస్కరిస్తున్నాను. ఈరోజు ఒకసారి నేను మా స్వగ్రామంలో ఉలిందకొండ ఘాటు దగ్గర పోయిన రోజున మీకందరికీ గుర్తు చేస్తున్నా, 12 సంవత్సరాలైంది ఈరోజు. ఈ 12 సంవత్సరాలు చేసుకుంటే అదే చోట నా పక్కన అది ఖననం చేసిన తర్వాత నేను ఆలోచించింది, నా తండ్రి BV మోహన్ రెడ్డి గారు మరణం తర్వాత మా జీవితం కానీ మా కుటుంబం పరిస్థితి కానీ ఎటు పోవాలి, ఏమి చేయాలనే పయనం ఒక ఆలోచనతో ఉన్నప్పుడు 4 రోజుల క్రితం మా తండ్రి గారు మరణిస్తారనగా నేను ఎన్నోసార్లు ఈ విషయాన్ని మీ అందరికీ గుర్తు చేశాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా పిల్లలు ఉంటారు, కానీ తండ్రి గారు దాదాపుగా ఆయన మరణిస్తారని తెలిసి ఒక డాక్టర్గా నేను సంవత్సరం ముందు రోజులే తెలిసిన నిజాన్ని నా గుండెల్లో పెట్టుకొని ఆ రోజు మీకు గుర్తుంటుంది, బై ఎలక్షన్లో 2012 ఎలక్షన్లో వారు ఇబ్బంది పడుతున్న ఎలక్షన్లో నిలబడి ఇదే ఎమ్మిగనూరు ప్రజలకు చేతులెత్తి మొక్కి ఆ రోజు పోటీలో నిలబడిన సమయంలో దురదృష్టం వారు ఓడిపోవడం, అదే రకంగా మళ్ళీ 4 రోజుల ముందర మరణించిన తర్వాత ఇదే ఎమ్మిగనూరులో నేను చాలా నాయకుల ప్రవర్తన కానీ కార్యకర్తల ప్రవర్తన కానీ కళ్ళారా చూశాను.
ఈరోజు చాలామంది చాలా మాట్లాడినా నిజమైనటువంటి నా తండ్రి BV మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, నిజమైనటువంటి నందమూరి వంశ వీరాభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎమ్మిగనూరు ప్రజలు కావచ్చు, నేను 2012 నుంచి నా తండ్రి ఆరోగ్యం బాగలేక ఎలక్షన్లో నిలబడిన రోజు.
ఎందుకంటే ఎమ్మిగనూరుకు వృద్ధి మాకు ఒక ఆణిముత్యాన్ని కల్పించి ఎమ్మిగనూరు అభివృద్ధి ప్రదాతగా నిలిపారు. ఎమ్మిగనూరులో అభివృద్ధి అంటే పద్మశ్రీ మాచారి సోమప్ప గారు అని చెప్పేవారు. ఇప్పుడు ఎమ్మిగనూరు అభివృద్ధి ఏమంటే మా స్వర్గీయ BV మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారు. అలాంటి మహా వ్యక్తి మన మధ్యలో ఈరోజు 12 సంవత్సరాలు పోయినా మా గుండెల్లో చిరస్థాయిగా ఆయన మా మరణం వరకు ఉంటారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు ఎమ్మిగనూరు మా గౌరవ శాసనసభ్యులు జయరాజుడి గారు సారు అక్కడ ఎక్కువ మంది చాలా మంది భారీగా తరలి వచ్చారు. ఇప్పుడు చూసొచ్చినాము, చాలా మంది ఉన్నారు, పోవడానికి ఉంది, ఎందుకు సమయం లేదు. BV మోహన్ రెడ్డి గారికి గురించి చెప్పాలంటే ఒక రోజు కాదు, ఒక నెల కాదు, సంవత్సరం పడుతుంది. ఎమ్మిగనూరు అంటే BV మోహన్ రెడ్డి, BV మోహన్ రెడ్డి.